రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము ప్రవక్త అయిన యోవేలు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇదంతా కూడా మనకు అవసరమైనటువంటి వాక్యమే. ప్రతి వాక్యము మనకు అవసరమైందే, అయితే ఇది ఇంకా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మనము కడుపారా తినాలి అనేది దేవుని యొక్క కోరిక. ఎందుకంటే తండ్రిగా ఆయన కోరుకునేది. మన తల్లిదండ్రులు చూడండి, బిడ్డలుగా మనము కడుపారా తినాలి అనుకుంటారు పాపం కదా. అట్లాగే మన దేవుడు కూడా కడుపారా తిని తృప్తి పొందాలి, మీ కొరకు వింత కార్యములు జరిగించిన దేవుడైన యెహోవా నామాన్ని స్తుతించాలి. అంటే దేనిలోనూ కూడా ఏ లోటు లేకుండా అన్నిటిలో సౌఖ్యంగా ఉన్నప్పుడు నీవు దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తావంట. ఆయన చేసిన వింత కార్యములను బట్టి నీవు ఆయనను స్తుతిస్తావంట. అలాగా నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. అదేంటి దేవుడు పంపించినవేంటి అంటే, దేవుడు పంపించినవి ఎందుకంటే మన యొక్క మూర్ఖత, మన యొక్క అజ్ఞానము, మన యొక్క గర్వము, మన యొక్క అహంకారము, మన యొక్క అసూయ, వీటన్నిటి వల్ల, ఇలాంటి అనేక చెడ్డ గుణముల వల్ల మనము కోల్పోతాం. మనకు రావాల్సిన పంటను మనము కోల్పోతాం. అవన్నీ కూడా ఈ పురుగుల వలె తినేస్తాయి. అసూయ ఒక పురుగు, గర్వము ఒక పురుగు, అహంకారం ఒక పురుగు, మూర్ఖత్వం ఒక పురుగు, అజ్ఞానం ఒక పురుగు. మరి ఇలాంటి పురుగులన్నీ నీ జీవితంలో నీ స్వభావాలుగా అయిపోతే అవి పంటను తినివేయక ఏమి చేస్తాయి? అలాంటి వాటినన్నిటినీ తీసివేస్తాను. అంటే మొదట నిన్ను, నీ హృదయాన్ని మారుస్తాను, నీకు నూతన స్వభావాన్ని ఇస్తాను, నూతన మనస్సును నీకు ఇస్తాను, నూతనంగా ఆత్మను కృమ్మరిస్తాను. అప్పుడు నీ మనస్సు మారినప్పుడు ఆశీర్వాదము బయటకు వస్తుంది. ఆశీర్వాదం నీలోనే ఉంది, కానీ అది బయటకు రాకుండా నీలో ఉన్నటువంటి ఆ పురుగులన్నీ నీ పంటను తినివేస్తున్నాయి. మహాసైన్యము తినివేసిన పంట దాన్ని ఏం చేస్తాడంట? తిరిగి మరలా ఇస్తాను. ఎట్లాగా? నీ హృదయాన్ని నూతనపరచి, నీ హృదయాన్ని పరిశుద్ధపరచి, నీ హృదయాన్ని పవిత్రపరచి, నూతన మనస్సాక్షిని నీకు అనుగ్రహించి, నూతనమైన స్వభావాన్ని నీకు ఇచ్చి, రాతి గుండె నీలోంచి తీసివేసి మాంసపు గుండెను నీలో పెట్టి, అద్భుత రీతిలో ఆశ్చర్య కార్యములను గ్రహించేటువంటి వివేచన గల హృదయాన్ని నీకిచ్చి, బుద్ధి జ్ఞానము కలిగిన హృదయాన్ని నీకు అనుగ్రహించి, దేవునిని ఆయన శక్తిని గుర్తుపట్టగలిగేటువంటి జ్ఞానాన్ని నీకు అనుగ్రహించి, ఆ రీతిగా నీ స్థితిగతులను మార్చివేసి అప్పటి వరకు నీ పంటను తినివేసిన నీ స్వభావం వల్ల ఏర్పడిన పురుగులన్నిటినీ కూడా గద్దిస్తాడు. అప్పుడు నీలో జాలి, దయ, ప్రేమ, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశానిగ్రహము ఇలాంటి వాటినన్నిటినీ పెట్టడం ద్వారా నీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఎప్పుడైతే ఆత్మలో వర్ధిల్లుతావో అన్నిటిలో సౌఖ్యంగా ఉంటావు. కోల్పోయిన ప్రతి పంట కూడా నీకు తిరిగి అనుగ్రహింపబడుతుంది. ఈ రీతిగా దేవుడు ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. సంవత్సరాలు కోల్పోయావా? పుట్టుక నుంచి కోల్పోయావా? నీ తల్లిదండ్రుల వల్ల కోల్పోయావా? నీ బిడ్డల వల్ల కోల్పోయావా? లేక నీవు చేసుకున్న కార్యముల వల్లే కోల్పోయావా? ఎన్ని సంవత్సరాల నష్టమా? బాధపడకు, భయపడకు, చింతించకు, అంతా నేను ఇచ్చేస్తాను. సంవత్సరముల పంట మీకు మరలా ఇచ్చేస్తాను. చూడండి, నువ్వు ఒక్కొక్క సంవత్సరం కోల్పోతే కొంచెం కొంచెం కోల్పోతావు. ఒకేసారి కోల్పోయిన సంవత్సరములన్నీ వచ్చేస్తే అసలు ఎలాగుంటుంది నీ పరిస్థితి? ఉబ్బి తబ్బిబ్బైపోతావు కదా. అప్పటి వరకు చాలీ చాలని స్థితితో ఒక పూట భోజనానికే దిక్కులేనటువంటి స్థితిలో ఉన్న నీవు సమృద్ధి గల జీవాన్ని పొందుకొని నీకు అన్నిటిలో సమృద్ధి వచ్చి నీవే ఒక వంద మందికి ప్రతిరోజు ఆహారాన్ని పెట్టే స్థాయి దేవుడు నీకు ఇస్తే మరి ఆ దేవుణ్ణి స్తుతించకుండా ఉంటామా? దేవుణ్ణి ఆరాధించకుండా ఉంటామా? ఆ దేవుణ్ణి మహిమపరచకుండా ఉంటామా? అలాగే చేస్తాను అని దేవుడు ఈరోజు నీతో నాతో సెలవిస్తున్నాడు. కాబట్టి వాగ్దానమును బట్టి ధైర్యము తెచ్చుకుందాం. ఏ మాత్రము భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు. మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, మాట ఇచ్చినటువంటి దేవుడు మనలో ఉన్న చీడ పురుగుల లాంటి లక్షణాలన్నిటినీ, స్వభావాలన్నిటినీ తొలగించి వేసి మనము కోల్పోయిన సంవత్సరముల పంటను మనకు ఇచ్చే నూతన స్వభావము ద్వారా అనుగ్రహించబోతున్నాడు. ఎంతమంది సిద్ధముగా ఉన్నారో వారందరూ ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. తప్పనిసరిగా దేవుడు కోల్పోయిన సంవత్సరముల పంటనంతటినీ కూడా తిరిగి ఇచ్చేయబోతున్నాడు. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన సర్వశక్తివంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ రెక్కలనైనా భద్రపరిచిన విధానం అంతటిని బట్టి నీకే వందనాలయ్యా. ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో నీవు నడిపించావు. మరి ఈరోజు నీవిచ్చిన వాక్యమును, వాగ్దానమును బట్టి నీకే స్తోత్రాలు. అవునయ్యా, ఇప్పటి వరకు మాలో ఉన్నవే మా పంటను తినివేసే చీడ పురుగుల్లాగా తయారయ్యాయి. వాటన్నిటినీ కూడా నీవు తొలగించి వేస్తున్నావు. ఆ చీడ పురుగుల్ని నీవు అణచివేస్తున్నావు. మాకు మంచి నూతనమైన స్వభావాన్ని అనుగ్రహించి ఆ దాని ద్వారా మమ్మల్ని ఆశీర్వదించబోతున్నావు. మా యొక్క ఆత్మను వర్ధిల్లజేసి అన్ని విషయాలలో మమ్మల్ని ఆశీర్వదించటానికి నీవు సిద్ధముగా ఉన్నావు. మేము సిద్ధపడి నీ యొద్దకు వచ్చి మా యొక్క ప్రతి చెడుతనమును నీ యొద్ద నుంచి తొలగించుకొని నీవిచ్చే నిత్యమైన ఆశీర్వాదంలో ప్రతి ఒక్కరూ ఈ వాక్యం వింటున్న వారు పాలు పంచుకునేటట్లు నీవే కృపను విస్తరింపజేయండి. ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాల నుంచి వారు ఏమేమి కోల్పోయారో వాటన్నిటినీ కూడా ఆ సంవత్సరములు కోల్పోయినవన్నీ ఒకేసారి కట్టగట్టి తిరిగి వారికి అనుగ్రహించి వారు నీ నామాన్ని స్తుతించి ఆరాధించి నిత్య సంతోషంతో ముందుకు సాగేటట్లు వారందరినీ కూడా మా అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ నామాన్ని ఘనపరుచుకునేలాగున ఆశీర్వాదములతో మమ్మల్ని, మా సంఘాలను, మా కుటుంబాలను, మా తరాలను దీవించి నీ నామాన్ని ఘనపరుచుకోండి. యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో ఈ వాగ్దానం స్వతంత్రించుకొంచున్నాము తండ్రి. ఆమేన్.